Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ పద్మావతి గోదాదేవి సమేత Sri Venkateswara Swamy దేవాలయము విజయశ్రీ కాలనీ మన్సూరాబాద్లో ఉన్నాము. ఈ ఆలయానికి తొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలను శ్రీమాన్ తమ్యాల ఫణికుమారాచార్య స్వామివారి ఆధ్వర్యంలో శ్రీ రామకృష్ణాచార్యులు గారు నిర్వహిస్తున్నారు. ఇవాళ నాలుగవ రోజు బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారికి అశ్వవాహన సేవ అనేది జరిగింది. స్వామివారు అశ్వవాహనాన్ని అధిరోహించి మన పురజనులను వీక్షించటానికి వస్తున్నారు. ఆ వేడుకలను చూద్దామా మరి? స్వామివారి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. అటువంటి ఆ స్వరూపాన్ని చూడటానికి వేయి జన్మల పుణ్యమైనా సరిపోదు. స్వామివారు అశ్వవాహనంలో తీసుకువస్తున్న దృశ్యాన్ని చూస్తే సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామివారు ప్రత్యక్షమైనట్లు అనుభూతి కలుగుతున్నది. ఇవాళ స్వామివారికి అశ్వవాహన సేవ జరుగుతున్నది. మరియు అమ్మవార్లకు కూడా పల్లకీ సేవ అనేది చేస్తున్నారు. అమ్మవార్ల యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూసి తరించండి. అమ్మవార్లు పల్లకీలో స్వామివారి వెనుక ఊరేగింపుకి బయలుదేరి ఉన్నారు. వారిని మన కమిటీ వారు, భక్తజనులు పల్లకీ సేవ ద్వారా తీసుకొని వెళ్తున్నారు. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. స్వామివారి అశ్వవాహన సేవ అనేది చాలా వైభవోపేతంగా జరుగుతున్నది. స్వామివారితో పాటు అమ్మవార్ల పల్లకీ సేవ కూడా జరుగుతున్నది. స్వామివారిని పురవీధులలోకి ఊరేగింపు కోసం తీసుకొని వచ్చారు. మరి ఆ వేడుకలను చూసి తరిద్దామా మరి? స్వామివారి సేవలో నేను కూడా పాలు పంచుకోవడం అనేది నాకు చాలా ఆనందదాయకంగా అనిపించింది. మరి స్వామివారి ఈ వేడుకను చూసి తరిద్దామా మరి?
ఈ కొండ.
ఈ వేడుకలలో మా అత్తగారు, మా బాబు కూడా పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ఒకసారి.
గోవిందా గోవిందా.
గోవిందా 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 గోవిందా.
రండి, చెప్పులు ఇచ్చేసి రండి. ఏదన్నా.
అటు ముందే వెనకాల పెట్టండి.
ఇప్పుడు స్వామివారిని మరియు అమ్మవార్లను ఎదుర్కోలు ఉత్సవానికై తీసుకురావటం అనేది జరిగినది. ఎదుర్కోలు ఉత్సవం కొరకు ముందుగా అమ్మవార్లని ఆలయం ముందు ఉంచారు. ఆ తరువాత స్వామివారిని తీసుకువచ్చి అమ్మవార్లకు ఎదురుగా ఉంచారు. ఎదుర్కోలు ఉత్సవంలో అమ్మవార్ల తరపున కన్యాదాతలుగా కొంతమంది మరియు స్వామివారి తరపున కన్యాగ్రహీతలుగా మరికొంతమంది కూర్చొని మాటలు మాట్లాడుకోవటం అంటే పెళ్లి చూపులకు మనము ఇరుపక్షాల వారు మాట్లాడుకుంటాం కదా, అలాగా వారి యొక్క గుణకళలను మరియు వారి యొక్క కీర్తి ప్రతిష్టలను, వారికి ఉన్నటువంటి సంపదను, వారి వంశకీర్తిని అనేది ఈ ఎదుర్కోరు ఉత్సవంలో మాట్లాడుకోవటం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ కూడా మనం స్వామివారి తరపున శ్రీమాన్ తమ్యాల ఫణికుమారాచార్య స్వామివారు మరియు అమ్మవారి తరపున మరొక ఆచార్యుల వారు కూర్చొని ఈ ఎదుర్కోలు ఉత్సవం అనేది కన్నుల పండుగగా నిర్వహించారు.
ద్వయం కావాలని వెతుక్కుంటూ మేము వస్తున్నామండి. ఇక్కడ మీ ఊర్లో ఈ యొక్క విజయశ్రీ కాలనీలో ఇద్దరు అమ్మాయిలు, యోగ్యులైన అమ్మాయిలు ఉన్నారని మా వాళ్ళు మొన్నప్పుడు వేట కోసం అట్లా వచ్చినప్పుడు ఆ వేట దగ్గర మరి చూశారట. చూస్తే చక్కగా పద్మావతి ఒక అమ్మవారు, అలాగే లక్ష్మీదేవి కొల్హాపురంలో వేంచేస్తుంది లక్ష్మీదేవి. అలాగా ఆమెను కూడా మా స్వామి చూశాడట. చూడంగానే ఆయన మనసు అట్లా పారేసుకున్నాడు. కాబట్టి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాం. ఇక్కడ మాకు అడ్రస్ తెలిసింది మాకు, అందువల్ల వియ్యం అందుకోవడానికి మేము వచ్చామండి. కాబట్టి అమ్మాయి తాలూకు వాళ్ళు ఏంటో మరి వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉన్నాయా, ప్రశ్నలు ఉన్నాయా అని అడుగుతారా అడగరా? మరి మా వాడిని బాగా చూడండి. పైన చంద్రవంక మెరిసిపోతూ ఉంది. ఆ భుజకీర్తులు ఆయన ప్రతాపానికి గుర్తుగా భుజకీర్తులన్నీ బాగా మెరిసిపోతున్నాయి. చక్కగా అతను ఎటువంటి యొక్క పరిపాలకుడు దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రపంచాన్ని తన యొక్క స్వాధీనంలో పెట్టుకొని హృషికేశుడిగా ఉండి హృదయంలో వేంచేసి ఉండి హృత్తిష్టే అర్జున అన్నట్టుగా మన హృదయంలో ఉండి మనలో ఉండే సత్వ రజస్తమో గుణాన్ని తన స్వాధీనంలో పెట్టుకొని ఇంద్రియాల్ని స్వాధీనంలో ఉంచేట్టుగా హృషికేశుడిగా ఆయన అదిగో అశ్వం మీద వేంచేసినట్టుగా మా స్వామిలా ఉన్నాడు. అటువంటి స్వామిని మీ అమ్మాయిల్ని మీరు ఇంకా మాకు ఇస్తారేమో అడుగుదామని మేము వచ్చాం. అయ్యా ఏమండి, మీ అబ్బాయి మన కదా, మీరు మీరు మా పార్టీనా మీరు? సరే ఓకే అయితే. కాబట్టి అమ్మాయి వాళ్ళు ప్రశ్న వేయండి.
ఆ ఆభరణాలన్నీ వజ్రవైడూర్య మణికత మాణిక్యాలైనా లేదా బేగం బజారా అని అడుగుతున్నారు వెనకాల నుంచి.
అయ్యా ఇప్పుడు మరకత మాణిక్యం చూడండి, ఇగో మరకతం, ఇగో పచ్చ చూసారా, గరడ పచ్చ చూసారా, అలాగే పక్కన కెంపులు, ఇవన్నీ కూడా వరుస కెంపులు అన్నమాట. ఇవన్నీ కూడా అన్నీ కూడా చక్కని ఆభరణాలు అన్నమాట. మీరు కొంచెం కళ్ళు కాస్త విప్పార్చి చూడండి. మీరు కళ్ళు ఇలా మూసుకు చూడకండి, కాస్త విప్పార్చి బాగా చూడండి. ఎందుకంటే పద్మ నయనంబుల వాడు, కృపారసంబు పై జల్లడివాడు, అటువంటి స్వామివాడు కాబట్టి అటువంటి స్వామికి కమలపత్రేక్షుడు అని పేరు ఆయనకి. కమలపత్రం అంటే నేత్రంలో వాడు ఆ స్వామి కాబట్టి. మరి మీ అమ్మాయి మాకు కనపడట్లేదు, ఏదో ముసుగు వేసి దాచిపె అంతే దాచిపెట్టారు చాటుగా మీరు. మరి అటువంటి అమ్మాయి మీ అమ్మాయి ఎటువంటిదో మాకు తెలియదు కాబట్టి కొద్దిగా నేత్రాలు బాగా తెరిచి చూస్తే ఆ నగలు ఎక్కడి మీద తెలుస్తుంది, కౌస్తుభం అని అంటారు, వక్షస్థలంలో ఉంటుంది. అటువంటి కౌస్తుభం అని ధరించాడు. అలాగే శ్రీవత్సం అనే ఒక వత్స గుర్తు ఉంది. ప్రపంచంలో ఈ విశ్వంలో ఇంకెవరికి కూడా ఆ గుర్తులు ఉండవు. చూడండి, ఆయన మెడలో ఉండగా ఈ కౌస్తుభం అని బ్రహ్మకు కానీ, ఇంద్రుడికి కానీ, రుద్రుడికి కానీ, దిక్పాలకులు కానీ ఎవరికైనా ఉందా కౌస్తుభం అనే మణి? ఎవరికి ఉంటుందండి?
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే గనక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే మా మావాడు అంటే మా అబ్బాయి మెడలో ఉన్నట్టుగా కౌస్తుభం అని, ఆ కౌస్తుభం మణి ఆ పేరుతో అటువంటి మణి మీ వైపు ఎవరైనా ఉందో చెప్పండి మాకు ఎవరికైనా.
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.